బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
అవినీతి లేకుండా నిజాయితీగా కార్మికులకు అందాల్సిన సహాయాన్ని అందించేందుకు పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి నేను మీకు అండగా నిలబడతానని వాగ్దానం చేశారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. మేడే సందర్భంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పలుచోట్ల జెండా ఆవిష్కరణలు చేశారు. తొలుత గంగానమ్మపేటలోనూ ఆ తర్వాత ఆటోనగర్లోనూ మేడే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గంగానమ్మపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, ఇతర జిల్లాల నుంచి అసంఘటిత కార్మికులు వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు. అలాంటి వారికి రేషన్ కార్డులు, పింఛన్లు ఇప్పించండి. కార్మిక సంఘాల నాయకులుగా మీ బాధ్యత, అందుకు మేము సహకరిస్తామని చెప్పారు మనోహర్. తొలుత కార్మికులను ఘనంగా సత్కరించారు మనోహర్. ఈ కార్యక్రమంలో కార్మిక నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
నేడే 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 భగభగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. అటు ద్రవ్యం ఇటు స్వేదం నడి మధ్యన ఒక యుద్ధం, తొలిసారి వినిపించే ఒక ఇంక్విలాబు శబ్దం. ధన స్వామ్యం గుండెలలో సమ సమాజ సిద్ధాంతం, పిడికిళ్ళు పైకెత్తి సృష్టించెను భూకంపం. గత చరిత్ర పుటలలో మేడే రక్తాక్షరాల రణగీతం, ఈ ప్రపంచ ప్రస్థానంలో విప్లవాల కది తొలి సంకేతం. నేడే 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 పగపగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాకు నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే.
మీరు చేస్తున్న కృషి, ఇన్ని రోజుల నుంచి మీరు ఒక కుటుంబాన్ని, ఈ ప్రాంతాన్ని మీ కృషి ద్వారా నిలబెట్టిన తీరుని అభినందించడానికి కోసం మేము వచ్చాం ఈ రోజున. అది టీఎన్టీసీ తరఫున ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా, సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా మన కామ్రేడ్ సోదరులు ఇప్పుడే వెళ్ళారు ఏఐటీసీ తరఫున. గతంలో పిన్నారావు అన్నట్టు ఐఎన్టీయూసీ కూడా మనకి అప్పుడు స్టార్టింగ్లో మన రాజారావు గారు ఉండేవారు, కొత్త రాజారావు గారు ఉండేవారు. దాని తర్వాత భాను గారు చాలా యాక్టివ్గా తీసుకుని మా తండ్రి గారి టైం నుంచి కూడా ముఠా కార్మికులు భాను గారితో చాలా మంచి సంబంధాలు ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తూ ఉండేవాళ్ళు. నేను కూడా నాలుగైదు సంవత్సరాలు భానుగారు నన్ను ఇక్కడ పిలిచినప్పుడు ఇక్కడ మీరు ఏ విధంగా ఒక డిసిప్లిన్ విధానంతో ప్రతి మేడైనా మనం ఒక చక్కటి ఊరేగింపు, ఒక మార్చ్ లాగా చేసేవాళ్ళము నాకు ఇంకా గుర్తు, మర్చిపోలేని అంశం అది. ఎంతో డిసిప్లిన్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా ఉంటారో ఆ విధంగా భానుగారు ఒక మాట చెప్తే అందరూ నిల్చుని ఒక సిస్టమేటిక్ విధానంలో మనం ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేసుకోగలిగే వాళ్ళం. ఆ రోజులు గుర్తుకొచ్చినాయి. రాజారావు గారు కూడా పాపం ఆ రోజున ఆ రోజున కార్మికుల కోసం నిలబడ్డారు. ఈ మాటను ఎందుకు పదే పదే అంటున్నానంటే, సీతారామయ్య గారు కూడా ఎందుకంటున్నానంటే, మీ మీరు చేసే ప్రతిరోజు పనిలో మీకు ఆ సమయం దొరకదు, మీ సమస్యల గురించి మాట్లాడుకునే సమయం కూడా మీకు దొరకదు. పట్టించుకునే నాయకులు మీకు ఉంటేనే ఆ విధంగా జరగాల్సిన కొన్ని పను కొన్ని పనులు మీకు జరిగిపోవాలి. రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, సంక్షేమ పథకాల విషయంలో కానివ్వండి, మీరు కూలి వదులుకొని మీరు పనులు మానుకొని మీరు ఎక్కడికి వచ్చి తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగడమో, ఎమ్మెల్యే ఆఫీస్ చుట్టూ తిరగడమో అది సాధ్యమయ్యే పనులు కాదు. సో దాన్ని మనం అధిగమించుకొని నిజాయితీగా పరిపాలించినప్పుడు, ప్రతి ఒక్కరిని మనం ఒక సోదర భావంతో చూసినప్పుడు, మీ సమస్యల కోసం మీ నాయకత్వం ఏ విధంగా గతంలో నిలబడ్డారో నేను నిజంగా ఈరోజు కోరుతున్నాను. నేను మురళీ గారిని, రేణుక గారిని, పిన్నారావు గారిని, ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ట్రేడ్ యూనియన్లో ఇన్వాల్వ్ అయ్యారో, పిన్నారావు గారుగా చాలా క్షేత్రస్థాయిలో చాలా పనిచేస్తారు పిన్నారావు. సో ఆ విధమైన భావాలు ఉన్న వ్యక్తులు దయచేసి మీరు వాళ్ళ మనోభావాలు అర్థం చేసుకుని వాళ్ళకి శ్రమ ఎక్కడ కూడా మనం కల్పించకుండా, నేను మాటిస్తున్నా మీకు, రేపటి రోజున పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ నేను కానీ నూటికి నూరు శాతం అవినీతి లేకుండా ఎక్కడ కూడా నిజాయితీగా మీకు అందించాల్సిన ప్రతి సహాయ కార్యక్రమాల్లో మేము మీకు తరఫున నిలబడతాం. అది మీకు మా బాధ్యతగా నేను మీకు చెప్తున్నాను ఆ విషయం. ఓట్ల సందర్భంగా చాలా మంది అనేక ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ వెళ్తారు, అది పక్కన పెడదాం మనం. ఈ రోజున మేము చేయాల్సింది ఏంటంటే మీకోసం, మీ కుటుంబాల కోసం. ఎందుకంటే అసంఘటిత కార్మికులు చాలా ఎక్కువ మంది తెనాలిలో, అందులో ప్రత్యేకంగా ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వలసకి. పాపం శ్రీకాకుళం జిల్లా నుంచి, విజయనగరం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడిపోయి ఎక్కడ చూసినా చాలా మంది నాకు బొబ్బుల నుంచి వచ్చామని చెప్తూ ఉంటారు. అటువంటి అసంఘటిత కార్మికులు ఎవరికైతే పాపం వలసలు వాళ్ళ ప్రాంతాన్ని వదులుకుని ఇక్కడికి వచ్చారో వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పించే విధంగా, వాళ్ళ కూడా వాళ్ళు కూడా ఇక్కడ స్థిరపడే విధంగా, ఎందుకంటే వాళ్ళ బిడ్డలందరూ కూడా ఇక్కడ చదువుకుంటున్నారు. సో వాళ్ళు స్థిరపడే విధంగా ఇక్కడ ఉన్న సహాయ సహకారాలు అన్నీ అందించే విధంగా మేము నిలబడతాం. అదేవిధంగా ఇప్పుడే శ్రీరత్న గారు చెప్పినట్టు మనకి కేవలం శారీరకంగా కాకుండా మీకు మానసికంగా కూడా చాలా ఒత్తిడి ఉంటుంది. మీకు అనేక మందికి వ్యాధులు ఉన్నాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజున ఒక వ్యసనానికి అలవాటు అయ్యారంటే ఆ రోజున్న సమస్యల్ని వదులుకుని పక్కకి వెళ్ళడానికి కోసం ఆ రోజు మీరు తప్పక ఆ అలవాటు అయ్యారు. కానీ ప్రభుత్వం నుంచి మేము అందించాల్సిన ఆ భరోసా, మీకు మంచి ఆరోగ్యం అందించాలి, మీ బిడ్డలకి మంచి విద్యా సౌకర్యాలు ఆలోచి అందించాలి. వీటితో పాటు ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటి కార్యక్రమం మేము చేసింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన పార్టీ నుంచి భవన నిర్మాణ కార్మికులకి అండగా నిలబడి మేము లాంగ్ మార్చ్ కార్యక్రమం చేసాం విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. ఆ రోజున ప్రభుత్వం వసూలు చేసిన సెస్ని కూడా ఇతర పథకాలకి వాడేసి వాళ్ళకి కనీసం మట్టి ఖర్చులప్పుడు, లేకపోతే ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు, బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయాలనుకున్నప్పుడు కనీసం పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఆ రోజుల్లో ప్రభుత్వం నుంచి అందించేవాళ్ళం. చంద్రన్న బీమా పథకం లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళం మనం ఎవరన్నా చనిపోతే. కేంద్ర ప్రభుత్వం దానికి అదనంగా మోడీ గారి నాయకత్వంలో మరొక లక్ష జమ చేసింది. రెండు లక్షల రూపాయలు మనం ఈ రోజున కార్మికుడు ఎక్కడైనా సరే చనిపోతే తక్షణమే అందించే అవకాశం ఉన్న పథకాన్ని కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా నీరు గార్చేసి ఎక్కడ కూడా ఇన్సూరెన్స్ అమౌంట్ కట్టలేదు. కాబట్టి మన రాష్ట్రంలో మనది రెండో మూడో రాష్ట్రాలు భారతదేశంలో ఈ పథకం వర్తించని వర్తించని రాష్ట్రం, అందులో ఆంధ్రప్రదేశ్ ఒకటి. అంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల నుంచి వ్యవహరించి బటన్ నొక్కాం, నవరత్న పథకాల కింద మీకు అన్ని చేరిపోతున్నాయి మీ ఇంటికి అని చెప్తున్నారు. కానీ ప్రతి వర్గానికి నష్టం జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. దాన్ని మీరు ఒకసారి దయచేసి గుర్తించాలి. ఎందుకంటే కార్మికుల కోసం నిలబడేది ఒకప్పుడు యాజమానులు, మంచి సత్సంబంధాలు సంబంధాలు ఉండేవి, వాళ్ళ ఫ్యాక్టరీలో ఉన్న కార్మికులందరూ కూడా వాళ్ళు జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. అది కాస్త ఇప్పుడు మేడే సెలబ్రేషన్స్ ఎందుకు చేస్తున్నామంటే కనీసం మీ హక్కుల గురించి గుర్తు గుర్తించే విధంగా, మీ హక్కుల గురించి పోరాడే విధంగా ఎవరైతే గతంలో త్యాగాలు చేశారో వాళ్ళని మనం స్మరించుకుని ఈ రోజున మరొకసారి ఆదర్శవంతంగా నిలబడాలన్న ఒక ప్రయత్నం కోసం మనం మేడే సెలబ్రేషన్స్ ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఉంటాం. కానీ గతంలో జరిగిన వ్యాపారాలు వేరు, పరిశ్రమలు వేరు, ఇప్పుడు జరుగుతున్న తీరు వేరు. కాంపిటీషన్ పెరిగిపోయింది, టెక్నాలజీ మారిపోయింది. ఎక్కడికక్కడ ఐదు పైసల, ఆరు పైసల, పది పైసలు ఎక్కడ దోచుకుందామని చూసుకునే విధంగా పాలకులు ఉన్నారు. అదేవిధంగా వ్యాపారవేత్తలు కూడా చాలా సంబంధాల్లో పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి అక్కడున్న రాజకీయ నాయకుల ఒత్తిడికి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో కార్మికుల తరఫున ఖచ్చితంగా నిలబడతాం. ఎందుకంటే ఇందాక పిన్నారావు చెప్పినట్టు స్టీల్ వర్కర్స్ విషయంలో ఆ రోజున చాలా బలంగా ఒక నిర్ణయం తీసుకుని మేము మీ పక్షమే నిలబడ్డాం తప్ప వాళ్ళ పక్షాన నిలబడలేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ముఠా కార్మికులు ఎవరికైతే దాల్మిల్లో ఆ సమస్య వచ్చిందో ఆ రోజున నాకు బాగా గుర్తు, భానుగారు ఆ రోజు తీసుకొచ్చినప్పుడు ఇక్కడున్న పెద్దలందరితో కూడా కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ జీతాలు పెరిగే విధంగా నిజాయితీగా మనం నిలబడదామని చెప్పి మీ పక్షాన మేము నిలబడ్డాం. నేను ఎందుకు ఈ ప్రస ఈ సమస్యలు మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నానంటే సందర్భాలు రాదు, ఎందుకు మీ దృష్టికి తీసుకొస్తున్నా అంటే దయచేసి మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ప్రభుత్వం, మన ప్రజలు, మన సమాజం మీకోసం మంచి జరగాలని కోరుకునే వ్యక్తుల్ని మీరు దయచేసి గుర్తించండి. ఎవరైతే కేవలం ఒక ఎన్నికల కోసం వచ్చి వెళ్తారో అది మాత్రం మీరు ఖచ్చితంగా వాళ్ళని దూరం పెట్టాలి. ఇది మోసపూరితమైన కొన్ని నిర్ణయాలు, ఉపన్యాసాలు ఇచ్చేసుకుని స్థానికంగానే ఉంటా అని చెప్పి ఏ విధంగా మీ అందరికీ ఉపయోగపడ్డారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. నిజంగానే మీకు స్థానికంగా ఉన్న వ్యక్తి లోకల్ లోకల్ అన్నంత మాత్రాన మన జీవితాల్లో ఎక్కడైనా మార్పు వచ్చిందా చెప్పండి, ఒకసారి అర్థం చేసుకోండి. ఎక్కడైనా మా ఏ ఒక్కరి దగ్గర జీవితాల్లో మార్పు వచ్చిందా చెప్పండి. ఎంతమందికి మీలో ఎంతమందికి మీలో మీకున్న సమస్యల పైన ఒకరోజు కూర్చుని మాట్లాడి మీ సమస్య పరిష్కారం కోసం నాయకులందరినీ కూడా పిలిపించుకుని చర్చించి రేపటి రోజున ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలైనా కనీసం, అదే కొత్త హక్కులు కూడా కాదు, ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కులు, ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్యక్రమాలు, పథకాలు కూడా మీకు అందించే విధంగా కృషి చేయకపోతే ఎట్లా మీరు చెప్పండి. ఇదే మార్కెట్ సెంటర్లో ఎన్ని సందర్భాల్లో బహిరంగంగానే మనం గ్యాస్ సిలిండర్తో సహా అందరి ముందే పనిచేవాళ్ళం. ఎందుకంటే ఇక్కడ పేదవాడికే ఇవ్వాలి, ఎవరైతే కష్టపడుతున్నారో సమాజంలో కింద స్థాయిలో పాపం నలిగిపోతున్నారో వాళ్ళని మనం గుర్తించి వాళ్ళకి భరోసా ఇచ్చే విధంగా నిజాయితీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజున రేషన్ కార్డులు కానివ్వండి, గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు మన తెనాలికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట మీ అందరికీ తెలుసు. అభివృద్ధి, సంక్షేమం రెండు కలిసి ఉంటేనే మన జీవితాల్లో మార్పు వస్తుంది. ఈ రెండింటి కోసం రాబోయే రోజుల్లో Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి ముందుకెళ్లే విధంగా ఒక మంచి కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం, ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. సరే, కేవలం సంక్షేమం అంటే కొంతమందికే సహాయం అందించేసామని చెప్పి లెక్కలు చూపించి పారిపోతే సరిపోదు. పేదరిక నిర్మూలనే సంక్షేమం. పేదరికంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికే మనం కార్యక్రమాలు చేయాలి. దానికోసం మనం అందరం కూడా అంకితం అవుదాం. దయచేసి రాబోయే రోజుల్లో నేను కోరుకునేది, చక్క చక్కటి యువ నాయకత్వం వచ్చింది ఈ రోజున. వీళ్ళు ముగ్గురు కలిసి జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని మీకు అండగా నిలబడే విధంగా, అండగా కన్నా మీకు వారధులుగా వాళ్ళు నిలబడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు రాలేరు మీ సమస్యల పైన, మీ సమస్యల పైన మీ మీకున్న కొన్ని ఇబ్బందుల పైన తప్పకుండా వాళ్ళకి అవగాహన కలిగే విధంగా మీరు వాళ్ళతో చర్చించండి. మేము నిలబడతాం, మీరు రావాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు వచ్చి ఈ సమస్యలు ఉన్నాయని చెప్తే మీ తరఫున చంద్రశేఖర్ గారు కానీ నేను కానీ తప్పకుండా ఆ సమస్య పరిష్కారం కోసం ఏ స్థాయిలో అయినా సరే సరే మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా నిలబడతామని ఈ సందర్భంగా నేను మీకు తెలుపుకుంటున్నాను. మేడే పండుగ సందర్భంగా ఇంకా మనం అద్భుతమైన కార్యక్రమాలు చేయాలి. వచ్చే మేడే కల్లా మన ప్రాంతంలో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, మన రోడ్ల నిర్మాణం చేసుకోవాలి, కొత్త భవనాల నిర్మాణం చేసుకోవాలి. ఈ ప్రాంతానికి మరొకసారి ఒక పండుగ వాతావరణం వచ్చేటట్టు, పూర్వ వైభవం వచ్చేటట్టు అమరావతి నిర్మాణం కోసం ఏ విధంగా అంకిత భావంతో పనిచేశామో, మనం తెనాలి నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా మన అందరం కూడా అభివృద్ధి పథంలో ముందుకెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ చేయాల్సిన అభివృద్ధి నూటికి నూరు శాతం సంవత్సరం లోపే నేను మొదలుపెట్టి కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తానని చెప్పి మేడే సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా ముందుగా మీకు మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఏర్పాటు చేయడం అంత సామాన్యమైన విషయం కాదు, ఏ కార్యక్రమం అయినా.
ఇది ఇలా ఉంటే ఆటోనగర్లోనూ మేడే ఉత్సవాల్లో నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనేక మంది కార్మికులను శాలువాలతో సత్కరించి మేడే శుభాకాంక్షలు చెప్పారు. నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ తెనాలిలో ప్రతి సంవత్సరం మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారని, ముఖ్యంగా కార్మిక సంఘ నాయకులు తెనాలిలో ఎక్కువగా ఉన్నారని చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రతి కార్మికుడికి చేతి నిండా పని కల్పించే బాధ్యత కొత్తగా వచ్చే ప్రభుత్వంలో మేము తీసుకోబోతున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో పెమ్మసాని చంద్రశేఖర్ సతీమణి రత్నశ్రీ, తాడిబోయిన హరిప్రసాద్, కన్నెగంటి మురళి, పెండ్యాల సుబ్బారావు, జట్టి రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాక్టరీ పని గంటలు శ్రమజీవి బ్రతుకును కాటేస్తే, స్పానరు స్క్రూ డ్రైవరు సుత్తె కొడవలి ప్రశ్నించే, రాపిడి శ్రమ దోపిడి మనుషుల్ని యంత్రముగా మార్చేస్తే, గొడ్డలి ఆ నాగలి పలుకు పారలు ఎదిరించే, మన దేశ భాషలేమైనా నివసించే దేశం.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే పండుగ జరుపుకున్న సందర్భంగా తెనాలిలో మనకున్న చరిత్ర, ఎంతోమంది కార్మిక నాయకులు ఇక్కడ పోరాట యోధులుగా కుటుంబాలని కూడా వాళ్ళు త్యాగాలు చేసుకుంటూ కార్మికుల హక్కుల కోసం పోరాడిన వ్యక్తులు అనేక మంది. పార్టీల పరంగా మనకి వివిధ సంఘాలు ఉన్నా, విభాగాలు ఉన్నా కూడా మేడే రోజు మాత్రం మనం పార్టీలకు అతీతంగా అందరం కలిసి ఒక మంచి వాతావరణంలో తెనాలిలో ప్రత్యేకంగా చాలా అద్భుతంగా జరుగుతాయి మేడే సెలబ్రేషన్స్. ఈ సందర్భంగా మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది అసంఘటిత కార్మికుల గురించి కూడా మనం పట్టించుకోవాలి. భవన నిర్మాణ కార్మికులు, చేతి పని మీద ఆధారపడిన వ్యక్తులు, అనేక గ్రామాల నుంచి వలసలకు వచ్చేసి ఇతర జిల్లాల నుంచి వలసలకు వచ్చేసిన కార్మిక నాయకులు సోదరులందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇప్పుడే శ్రీరత్న గారు చెప్పినట్టు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రణాళిక నిన్న ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మేము రిలీజ్ చేసామో, మొట్టమొదటి అంశం ప్రతి చేతికి పని.
ఖచ్చితంగా ఎవరైతే పాపం కష్టపడి కుటుంబాన్ని కాపాడుకునే విధంగా కృషి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం నుంచి మేము తీసుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తేనే ప్రతి ఒక్కరికి ఏదో విధంగా చేతికి పని దొరుకుతుంది. ఆ ఆలోచనతోటి అమరావతి ప్రాంతంలో తెనాలి నియోజకవర్గం కూడా మనకి సిఆర్డీఏ చట్ దీంట్లో పరిధిలో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మన ప్రాంతంలో మన Tenali industrial estate, Tenali auto Nagar, అదేవిధంగా ఈ ప్రాంతానికి కొత్త పరిశ్రమలు వచ్చే విధంగా తప్పకుండా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన కూడా కృషి చేస్తా అనే హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, వ్యక్తిగతంగా మాకు తెలిసిన అనేక మంది మిత్రులతో కూడా కలిసి కూర్చుని ఒక మంచి ప్రణాళికతోటి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి సంతోషకరంగా ఒక మంచి వాతావరణంలో ఆరోగ్య సమస్యలు లేకుండా కార్మికులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక ఏటీఎం ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయమని చెప్పారు, తప్పకుండా చేస్తాం. గతంలో ఏ విధంగా మౌలిక సదుపాయాల కోసం అభివృద్ధి చేసామో ఆటోనగర్లో మీకు తెలుసు. దాదాపు ఆరు కోట్ల రూపాయలతో ఆ రోజున నేను సీసీ రోడ్ల నిర్మాణం చేయించాను ఆటోనగర్లో. దాని తర్వాత రాజా గారు కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేశారు. మీకు ఇక్కడ అందించాల్సిన మౌలిక సదుపాయాల్లో ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాలి, తప్పకుండా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఏర్పాటు చేపిస్తాం. అదేవిధంగా కార్మికులకి గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అప్పుడు వీలైతే అన్నా క్యాంటీన్ సౌకర్యం ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తే చాలామంది పాపం అనేక మంది పేద కుటుంబాల నుంచి ఇక్కడ పని కోసం వస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఆ సౌకర్యం కల్పించడానికి మా వంతు మేము కృషి చేసి తప్పకుండా ఈ సందర్భంగా మేడే సందర్భంగా మన ఆటోనగర్ మిత్రులందరికీ, కార్మిక సోదరులందరికీ కూడా ఉమ్మడిగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ప్రణాళికగా తప్పకుండా మేము ఇది రూపొందిస్తాం.